ఇటు సైడ్ ముగ్గురు, ఇటు సైడ్ ఇద్దరు ఉన్నా పర్లేదు. అమ్మవారికి కొంచెం గ్యాప్ ఉంటే కనిపిస్తుంది.
నా పేరు రాజశేఖర్, రాజశేఖర్ ముదిరాజ్. నేను ఇంజాపురం ముదిరాజ్ సంఘం మాజీ ప్రెసిడెంట్ని, ప్రజెంట్ మత్స్యకార సంఘం డైరెక్టర్ని గిట్ట మాట్లాడు. ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి బోనాల శుభాకాంక్షలు. ఇంజాపూర్ గ్రామ ప్రజలందరికీ బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ ముత్యాలమ్మ గుడి మూడో వార్షికోత్సవం జరుపుకుంటున్నాము ఈ సంవత్సరం. మేము ఇక్కడ భారీ ఎత్తున ఇంజాపూర్లో ఉన్న ముదిరాజ్ అందరూ బోనం ఇక్కడికే తీసుకురావడం జరిగినది. మేము ప్రతి సంవత్సరం ఇక్కడ గుడిని ఎంతో అభివృద్ధి చేసుకుంటూ అందరి సహకారం ఉండాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్క భక్తులు ఈ ముత్యాలమ్మ నమ్ముకున్న ప్రతి ఒక్క వారు విజయవంతంగా ఉన్నారు. దేవుని అమ్మవారి ఆశీస్సుల వలన అందరం చల్లగా ఉంటారని కోరుకుంటున్నాము. 150 కుటుంబాలు ఈ గుడి దగ్గరికి రావడం జరిగినది. వాళ్ళకు సకల సదుపాయాలు కల్పించడం జరిగినది. ఇక్కడ ముఖ్యంగా ఇంజాపూర్లో ఉన్న ముద్రా ప్రతి ఒక్క కుటుంబం ఇక్కడ రావడం మాకు చాలా సంతోషకరం అండి. ఈ గుడి కొత్తగా కట్టారు, కొత్తగా కట్టారని చాలా మంది అంటున్నారు. కాదు, ఏ ముదిరాజు వాళ్ళైనా చెరువును కాపాడే బాధ్యత మా ముత్తాతలకెళ్ళి గిట్ట ఊర్లో ఉన్న చెరువును కాపాడే బాధ్యత మత్స్యకారులది, ముదిరాజులది ముఖ్యంగా. అందుకని మేము ముదిరాజుల మొత్తం చెరువు మీద గవర్నమెంట్ కి ఒక నోటీస్ తెచ్చుకున్నామంటే మా చెరువు మా వృత్తి చేపలు పట్టడం కాబట్టి మేము ఆ వృత్తితో ప్రకారం ఇక్కడ ఆ చాలా కుటుంబాలు దాని మీద ఆధారపడి బతుకుతున్నాయి. అందుకు సంబంధించి ఒక గుడి ఉండాలి అక్కడ, మనకు చెరువుతో పాటు గుడి ఉండాలని అమ్మవారి విగ్రహం గిట్ట ప్రతిష్ఠించుకోవడం జరిగినది. మేము నిత్యం దానికి అమ్మవారికి పూజలు చేస్తుంటాము, మంచిగా నిత్యం చిన్న చిన్న అభివృద్ధి చెందుకుంటున్నాము. దీని గ్రామ ప్రజలు అందరూ మాకు లీడర్, రాజకీయ నాయకులు అందరూ సహకరిస్తున్నారు. కానీ కొంచెం ఎలిగేషన్స్ చెరువు దగ్గర ఉన్నది, మీరు ఎక్కడి నుంచో వచ్చిరని చిన్న చిన్న ఎలిగేషన్లు కొన్ని అయినాయి, డిస్ప్యూట్స్ అయినాయి. అవన్నీ అమ్మవారి దయ వల్ల తీరుతూ ఇక్కడ ఉన్న కుటుంబాలు సంతోషంగా ఉంటే కొంటాం. ప్రతి సంవత్సరం ఇలాగే బోనాలు ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుకుంటాము, చాలా చాలా ఘనంగా జరుపుకుంటాము. ఇంక అందరం మంచి సంతోషంగా ఉంటామని కోరుకుంటున్నాం.
అలా ముదిరాజ్, నేను మత్స్యకార సంఘ ప్రెసిడెంట్ని ఇంజాపూర్. ఇది ఈ చెరువు కనిపిస్తున్న చెరువు మా మత్స్యకార సంఘ పరిధిలో ఉన్నది. ఈ చెరువు సమీపాన 2020 సంవత్సరంలో మేము ఆలయం అమ్మవారిని పెట్టుకోవడం జరిగింది. విగ్రహ ప్రతిష్ఠ తర్వాత గత 3 సంవత్సరాల నుంచి దిగ్విజయంగా జరుపుకొని ఇది మూడో సంవత్సరం కంప్లీట్ చేసుకుంటున్నాము. నాలుగో సంవత్సరంలోకి వెళ్తున్నాము. మా ముదిరాజ్ బంధువులందరికీ, మా మత్స్యకార సంఘ బంధువులందరికీ బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే ఇది మా చెరువు పరిధిలో ఉన్న గుడి కాబట్టి దయచేసి గవర్నమెంట్ కూడా మాకు మా మత్స్యకార సంఘానికి సహకరించవలసిందిగా కోరుచున్నాము. అలాగే మీరు చూస్తున్నారు ఈ ప్రాంతం చెరువు పక్కన ఉంది. ఇక్కడ చాలా కబ్జాకు గురైన ప్లేస్లు ఉన్నాయి. మాది కబ్జాకు గురైంది కాదండి. మేము అమ్మవారిని చెరువు పరిధిలో పెట్టుకున్న, అమ్మవారు ఉండాలని పెట్టుకున్న ప్రాంతం కాబట్టి దయచేసి మా గుడికి మినహాయిస్తూ గవర్నమెంట్ కూడా మా గుడికి సహకరించవలసిందిగా కోరుచున్నాను. ఇప్పుడు మా మత్స్యకార సంఘ పరిధిలో మాకు సొసైటీ నుంచి కొంత నిధులు వస్తాయండి. ఆ నిధులకు కలుపుకొని మీరు కొంత నిధులు ఇచ్చి దీనికి ప్రహరీ కూడా నిర్మాణం కానీ గుడి అభివృద్ధికి మాకు సహకరించాలని కోరుకుంటున్నాం. అలాగే ప్రస్తుత ప్రెసిడెంట్ ముద్రా సంఘం ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు వచ్చారు. రెండు విషయాలు మాట్లాడతారు.
తిరెడ్డి శ్రీనివాస్, ముద్రా సంఘం ప్రెసిడెంట్, ఇంజాపూర్, అబ్దుల్లాపూర్ మెట్, ఐదునగర్ మండల్. ఇది ఇండి మాకు ముత్యాలమ్మ గుడి అని చాలా రోజుల నుంచి కష్టాలతో మేము ఉన్నాము. ఆ గుడిని కాపాడుకోనికి ఎన్నో కష్టాలు పడుతున్నాము. కానీ కొంతమంది రాజకీయ నాయకులు, ఆధార్ కష్ట వాళ్ళు, ఇదే కష్ట వాళ్ళు వచ్చి మీరు ఎట్లా పెడతారు, ఏం పెడతారు అని చెప్పి మా దగ్గర చాలా వసూలు చేయడం జరిగింది. అన్ని విధాలా కష్టపడుతున్నాము. హైదరాబాద్ వచ్చారు, హైదరాబాద్ కమిషన్ వచ్చి మాకేం నోటీసులు గిటీసులు మాకు ఏం వేయలేరు. ఎందుకంటే ముత్యాలమ్మ గుడి ఖచ్చితంగా మాకు ముదిరాజులకి ఖచ్చితంగా గుడి ఉండాలి కాబట్టి మాకు ఏం వేయలేరు. అది అత్తాలు వేరే వాళ్ళు వచ్చి వాళ్ళు వీళ్ళు వచ్చి బెదిరించుకోవడం జరిగింది. ఎట్లా పెడతారు, మీరు ఏం పెడతారు. మెయిన్ ఇంకోటి, మేము ఈ ఊర్లో పుట్టినాము, ఈ ఊర్లో చేసినాము. ఇంకా ఈ ఊర్లో అత్తల కాస్ట్ లాగానే చూస్తారు. కానీ అట్లా చూడొద్దని మా ఆలోచన ఒకటి. కానీ మా గుడికి కొంచెం అభివృద్ధి జరగాలని కోరుకుంటున్నాం. అట్లే హైడ్రా కమిషనర్ గారు కూడా, ఎందుకంటే మా గుడి మేము ఎప్పటి నుంచో ఉంటున్నాము, మా ముత్యాలమ్మ గుడి మాకు ఉండాలని మేము కోరుకుంటున్నాం అన్న. ఈ గుడిని మా అంటే 2000 third anniversary. Actually ఈ ఊర్లో అన్ని గుళ్ళు, అందరికి గుళ్ళు ఉన్నాయి. కానీ మాకు ఏంటంటే ముదిరాజులకి ముత్యాలమ్మ గుడి అనేది చాలా ఇంపార్టెంట్. అందుకనే ఇంపార్టెంట్ గా గుడి మేము పెట్టుకున్నాము. మేము ఈ గుడి పెట్టుకోవడం కొంతమందికి నచ్చట్లేదు. కొంత గుడి 2020 పెట్టుకున్నాము. గుడి నచ్చట్లేదు మేము పెట్టుకున్నది. ఎందుకంటే ప్రతి ఒక్క ముదిరాజుకి ప్రతి ఒక్క ఊర్లో 100% గుడి ఉండాలి, ముత్యాలమ్మ గుడి. ఈ ఊర్లో ఎందుకో ఏమో నాకు అర్థమైతలే, కానీ మేము ముత్యాలమ్మ గుడి పెట్టుకుంటే, మేము పెట్టుకుంటే ఇక కొంత వాళ్ళు చాలా మంది ఇబ్బందులు కూడా మనం గురి చేస్తున్నారు 100% కాదు. కానీ అట్లాంటిది ఇబ్బంది ఉండదని మేము కోరుకుంటున్నాం అన్న.
నా పేరు రమేష్, జక్కుల రమేష్, ఇంజాపూర్. ఇక్కడ స్థానికంగా చాలా ఏళ్ళ సంవత్సరాల సంది ఉంటున్నాము. ఇక్కడ కొంతమందికి ముదిరాజులు అంటే ఎవరికి పడట్లేదు, మీరు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ స్థిరపడ్డారు అని. కానీ అన్ని రకాల అభివృద్ధి చేసినాము, కష్టపడి సాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాము. ఇక ముందుగిన అందరి సహకారం ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చిన సభ్యులకు అందరికీ, మీడియా వాళ్ళకి అందరికీ నా కృతజ్ఞతలు.
ఈ విధంగా సమావేశం అవ్వడానికి కారణం ఈరోజు మూడవ వార్షిక బోనాల సందర్భంగా ఇట్లా మీట్ అవ్వడం జరిగింది.
రెండు మాటలు మాట్లాడు.
గుడి కార్యకర్తలు రావచ్చు. రాజ్ కుమార్ రండి, గుడి కార్యకర్త. ఇంకా ప్రతి ఒక్క ఏడాది ఇక్కడ బోనం తీయడం మనకు జరుగుతుంది.
సంతోషమేనా? ఏ చేతులున్న చప్పుడు కొట్టువే, చప్పుడు కొట్టాలి. చేతులున్న వాళ్ళు గడ్డలైతాయి. జమల ముత్యాల మాకి, జమల మావరాల మాకి, జమల నల్ల పోచ మాకి. చలో శాంతి అయిపోవాలి తల్లి, శాంతి అయిపోవాలి. ఇక సంతోషం అయితే
అమ్మ ఎవరైనా కట్నాలు కానుకలు ఇస్తే దేవుని పేరు మీద చదివించుకోవచ్చమ్మా.
ఒగ్గలకు చదివించుకోవాలి బిడ్డ. చలో
కలుగును పుణ్యాలు తొండు దోషాలు.
ఓ కొబ్బరికాయ బిడ్డ. ఇన్ని బోనాలతో వచ్చి ఊరేగింపించి ఒక బోనం తీసి మంచిగా ఇలా జీవనార్తి ఇచ్చి పోతున్నాం. సరే బిడ్డ,
చాలా చాలా కృతజ్ఞతలు, మీకు రుణపడి ఉంటాం మేము.
మమ్మ సల్లా బతుకురు బిడ్డ.
అమ్మవారు ఒకవేళ రేణుకా ఎల్లమ్మ బాలమునిరాజు మీద, అమ్మవారు ఒకవేళ ముత్యాలమ్మ పేరు మీద అయినా కోడి పడిగే తాళి కొల్లారి పండ్లు కట్టాలి.
ఆడబిడ్డ జీవనార్తి అర్థమించిన జీవనార్తి కాదు.
మళ్ళీసారి వరకల్లా గుడి బందోబస్తు కావాలి. అమ్మవారు గుడికి.